प्राइम टाइम न्यूज के स्वागत है సిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసి నిరుపేదలకు ఉచిత వైద్య సేవలు అందించడం అభినందనీయమని వైసీపీ నాయకుడు ముద్రగడ గిరిబాబు పేర్కొన్నారు కాకినాడ జిల్లా కిల్లంపూడిలో ప్రముఖ ఆర్ఎంపీ వైద్యుడు డాక్టర్ వేగి సాంబశివకు సేవకు సంబంధించిన సాంబశివ హాస్పిటల్ ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని హాస్పిటల్ అధినేత చిట్టుమూరి చిన్నబాబుతో కలిసి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైసీపీ నాయకుడు ముద్రగడ గిరిబాబు ప్రారంభించారు ఈ సందర్భంగా సిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సిహెచ్ ప్రకాష్ సైనకాలజిస్ట్ హిమబిందులో మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి ముద్రగడ ముద్రగడ గిరిబాబు మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు ప్రోత్సాహంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని దానికి డాక్టర్ వేగి సాంబ సహకారం అందించారని తెలిపారు ఈ శిబిరంలో బిపి షుగర్ ఈసీజీ వంటి వైద్య పరీక్షలు ఉచితంగా చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశామని అతి తక్కువ ఖర్చుతో తమ హాస్పిటల్ నందు అన్ని రకాల వైద్య సేవలు ఇరవై నాలుగు గంటల అందుబాటులో ఉంటాయని మీడియాకు తెలిపారు నిరుపేదలకు ఈ శిబిరం ద్వారా ఉచిత వైద్య సేవలు అందించిన సిటీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య బృందాన్ని సిబ్బందిని డాక్టర్ వేగి తాంబశివ అభినందించారు ఈ కార్యక్రమంలో వైద్యులు సిహెచ్ రాఘవేంద్ర కె మహేష్ పిఆర్ఓ విజయ్ కుమార్ నాయకులు మల్లా నాగబాబు తెరకణం సంతోష్ కుమార్ ఎల్లపు నానాజీ పీలా సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు le ada back side janam nu kuda pump అందరికీ నమస్కారం అండి నేను డాక్టర్ ప్రకాష్ సిటీ హాస్పిటల్ సిఓ అని ఈరోజు ఇక్కడ తిర్లంపూడి దగ్గర సాంసేవ గారి హాస్పిటల్లో సిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది ఉచితంగా ఇక్కడ మేము గైనకాలజీ మరియు ఆర్తో జనరల్ మెడిసిన్ సేవలు ఇక్కడ ఉచితంగా వైద్యం అందించడం జరుగుతుందండి ఉదయం తొమ్మిది గంటల నుంచి మొదలుపెట్టడం రెండు గంటల వరకు క్యాంప్ జరుగుతుంది ఇక్కడ బీపీ షుగరు అలాగే ఈసీజీ కూడా ఉచితంగా మేము చూడ చూస్తున్నాం ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతుందండి పేషెంట్లకి ఈ క్యాంపు శివగారి హాస్పిటల్లో నిర్వహించడం జరుగుతుంది గారి హాస్పిటల్లో అలాగే ఈ క్యాంప్కి శ్రీ ముద్రగడ పద్మనాభం గారు ఆయన సహాయ సహకారాలు పూర్తిగా మాకు అందించడం జరిగిందండి ఈ ఏరియాలో మేము క్యాంప్ పెడతాం సార్ అని అడగగానే ఆయన చాలా పాజిటివ్గా స్పందించి ఆయన మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు అలాగే ఆయన తనేయులు గిరిబాబు గారు కూడా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారండి ఈ క్యాంపు చాలా విజయవంతంగా నిర్వహించడానికి వారి సహాయ సహకారాలు మాకు చాలా ఎక్కువ అందించడం జరిగిందండి ఈ ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా మా సిటీ హాస్పిటల్ సేవలు వినియోగించుకోవాలని మేము ఆశపడుతున్నాం మా హాస్పిటల్ నందు అన్ని రకాల సదు వైద్య సదుపాయాలు ఉన్నాయి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎమర్జెన్సీ సర్వీసెస్ తర్వాత జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీ గైనకాలజీ అలాగే లాప్రోస్కోపిక్ సర్జరీలు కానీ ఇవన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది అలాగే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కూడా మా హాస్పిటల్లో అందించడం జరుగుతుందండి తర్వాత లైవ్ క్యాష్లెస్ ఇన్సూరెన్సెస్ అన్నీ కూడా మా హాస్పిటల్ నందు మేము ఉండడం జరిగింది ఆ సేవలు కూడా ప్రజలు వినియోగించుకోవాలని కోరుతున్నాం అతి తక్కువ ధరల్లో ఆపరేషన్లు కానీ అతి తక్కువ ధరల్లో మెడికల్ సంబంధించిన ప్రతి ఒక్క వైద్య విభాగం కూడా మేము అందించడం జరుగుతుందండి మా సిటీ హాస్పిటల్ని ప్రజలు వినియోగించుకోవాలని ఈ మెడికల్ క్యాంప్ ద్వారా మేము కోరుతా ఉన్నాం అందరికీ నమస్కారం నేను డాక్టర్ హిమబిందు సిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ మా హాస్పిటల్లో నార్మల్ డెలివరీస్ సి సెక్షన్ అండ్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఇవన్నీ అవసరమైనంత వరకు పేషెంట్కి నీడ్ బట్టి తక్కువ ధరలోనే ట్వంటీ ఫోర్ సెవెన్ మేము అవైలబుల్గా ఉంటామండి సో ఈ క్యాంప్ ద్వారా అందరికీ మా సర్వీసెస్ యూజ్ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ నమస్కారం అండి ఈ రోజున మా సిటీ హాస్పిటల్ యాజమాన్యంతో కిరణంపూడి సంస్వ హాస్పిటల్ ఎంతో ప్రీ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్యాంప్ పెట్టడం ముఖ్య కారణం చుట్టుపక్కల ఉన్న చాలామంది పేద ప్రజల కోసం చాలా ఉచిత మెచ్చ అందించడం కూడా జరిగింది చాలామంది పూర్ పీపుల్స్కి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతోనే క్యాంప్ పెట్టడం జరిగింది సిటీ హాస్పిటల్ని ఎందుకు ఎంచుకున్నామంటే ఈ చుట్టుపక్కల ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ కన్నా అన్నింటికన్నా సిటీ హాస్పిటల్లో జాగ్రత్త చాలా అన్ని ప్రై అన్నింటి ఎన్ని ప్రాబ్లం ఏ కన్నా సరే తక్కువ ప్రైజ్తో చేసే హాస్పిటల్ ఏదైనా చూపించేసుకుంటే ఒక సిటీ హాస్పిటల్ కనిపించింది దానికోసం సిటీ హాస్పిటల్ ఎంచుకొని నాకు గవర్నర్ ఇచ్చిన ముద్రగారు పద్నాంగ సహకారంతో అలాగే మాజీ సర్పంచ్ పెంటగోపుల్ నాగో సర్పా సహాయంతో వాళ్ళిద్దరు సహాయం తీసుకొని ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్యాంప్ ని విజయవంతం చేయాల్సిందిగా మీడియా మిత్రులని అలాగే కోసం డాక్టర్లు కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాం న్యూక్లాట్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి